మంగళవారం మార్నింగు పదో తారీఖు బయలుదేరానండి. నేను మీ Eswar Home Theatre మీకు తెలిసిందే కదా! అయితే నేను మా పెందుర్తి కొత్తవలస లెఫ్ట్ సైడ్కి రైట్ సైడ్కి వెళ్ళే మింది రూట్లోని ఒక వెంచర్లోనే last month two last month మనకు ఆనంద్ గారు అప్రోచ్ అయ్యారండి. లాస్ట్ మంత్ మనకు అప్రోచ్ అయ్యారండి. అయితే అక్కడికి మొత్తం ఇన్స్టాలేషన్ కోసం మార్నింగ్ ఎయిట్ థర్టీకి బయలుదేరాను. అయితే స్క్రీను ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి స్క్రీన్ అంటున్నాను. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన ఆనంద్ గారికి చాలా చాలా thank you sir. బాగా నాకు సపోర్ట్ చేశారు. మొత్తం అంతా ఇక్కడ ఏమేమి పెట్టానో, ఏ ఎక్విప్మెంట్స్ పెట్టానో, వీడియో పరంగా ఇన్స్టాలేషన్ చా మొత్తం ఎలా చేశానో, ఇది కరెక్ట్గా మంగళవారం అండి, డిసెంబర్ టెన్త్ రోజు టెన్త్ రోజు వెళ్ళాను, పదో తారీఖుని. మొత్తం అంతా మార్నింగ్ బయలుదేరి నైట్ తొమ్మిది కల్లా ఫినిష్ చేస్తానండి. ఫ్లోర్ మ్యాట్ చేసాము, అకౌస్టిక్ లేదండి ఇక్కడ. లోన్ ప్రతిదీ వైర్ వైర్ సైతం నుంచి ఒక బోర్డు వరకు, ప్రొజెక్టర్ స్టాండ్ వరకు నా పర్యవేక్షణలో జరిగిందండి. ఓకే, వీడియో కానీ నచ్చినట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ మాత్రం లైక్ కొట్టండి, కామెంట్స్ అయితే పెట్టకండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. మొత్తం ఇన్స్టాలేషన్ మొత్తం అంతా బాగుంటుంది చూడండి. ఇక్కడ ఏవే ప్రోడక్ట్ ఇచ్చానో మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అట్మాస్ స్పీకర్స్ ఎలా ఫిట్ చేశానో మొత్తం అంతా చూడండి. Thank you. ఇక్కడ అట్మాస్ స్పీకర్స్ వచ్చేసరికి డిఎన్ఎం డిఎన్ఎం ఇచ్చానండి. చాలా బాగుంటాయి స్పీకర్స్. కిల్వర్ కాన్తో వచ్చి ఆల్రెడీ నేను మన కాకినాడలో మీరు చూసే ఉంటారు, అవి ఇక్కడ ఫిట్ చేయడం జరిగింది. ఇక్కడ మొత్తం ఫోర్ అట్మాస్ స్పీకర్స్ పెట్టానండి. ఇక్కడ కాన్ఫిగరేషన్ మొత్తం వచ్చి లెవెన్ పాయింట్ ఫోర్ అండి. అంటే పైన అట్మాస్ స్పీకర్స్కి నాలుగు, బ్యాక్ బ్యాక్ సైడ్ సరౌండ్స్ నాలుగు, front left centre channel మూడు, ఫోర్ సబ్ ఊఫర్స్ అండి. దానివల్ల ఇది లెవెన్ పాయింట్ ఫోర్ అవుతుంది. ఈ రూమ్ సైజు కూడా చాలా చాలా పెద్దదండి. ఫుడ్ పైన స్టెప్ చూసారండి, వుడ్ అండ్గా మనం నేనే చేశాను మొత్తం. ఎకోస్టిక్ అయితే మాత్రం నెక్స్ట్ ఇయర్ అయితే మాత్రం కన్ఫామ్గా చేయించుకుంటారండి, ఆనంద్ గారు చెప్పారు నాకు. అయితే ఫ్లోర్ మ్యాట్ ఒకటి వేద్దామని చెప్పాను, ఓకే సార్ అన్నారు. వుడ్ చేసి దానికి స్టెప్ ఒక్కొక్కదానికి వుడ్ వేసాను, ఫ్రంట్ సైడ్ చేయలేదండి. మొత్తం ఫ్లోర్ అంతా మ్యాటి చేసుకుంటున్నాం. అయితే ఇక్కడ one sixty five inches screen అండి. ఇది one sixty five inches screen వేసాను ఫస్ట్. ఇలా ఇలా పెట్టుకుంటే ప్లేస్ చాలని పని వెళ్ళి తిప్పుకున్నాం. ఇక్కడ one sixty five inches screen చాలా బాగుంటుంది అండి, పెద్దది. రూమ్ సైజ్ కూడా పెద్దదాని వల్ల ఇంకా ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి మనకి ఇక్కడ రా కిందన టేబుల్ కానీ ముందు కానీ ఏం పెట్టడానికి అవ్వలేదు. ఓన్లీ సెంటర్ ఛానల్ ఒకటే పెట్టేసాం అక్కడ. ఒకసారి చూడండి మొత్తం అంతా వీడియో రూపంలోని. చాలా చాలా టైం తీసుకుంటుందండి one sixty five inches screen. చిన్న ఉగ్గు కూడా రాకుండా నీట్ క్లారిటీగా చేసుకోవాలి. ఇది అసలు యాక్చువల్లీ బయట వాళ్ళకి ఈ ఈ కంపెనీ వాళ్ళు వచ్చి ఇన్స్టాలేషన్ చేస్తారండి, మనం తెచ్చిన. కానీ ఆ నా కొడుకులకి సరిగ్గా రాదండి. దీని కంపెనీ వాళ్ళు కాదు, ఏదో అడపదడప చేసుకున్న వాళ్ళే. ఆల్రెడీ ఒక ఒక దగ్గర దెబ్బతిన్నాను, వాళ్ళు వచ్చి కన్నం పెట్టేశారు, ఆ దెబ్బ నాకే పడింది. అప్పటి నుంచి నాకు అర్థమైంది ఏంటంటే సార్, ఎవరు చేసుకోవాల్సిన పని వాళ్ళు చేసుకుంటేనే కరెక్ట్ అని అప్పటి నుంచి నేనే చేసుకోవడం మొదలుపెట్టాను. One sixty five inches screen ఫిట్టింగ్ మొత్తం అంతా చూడండి. ఇన్స్టాలేషన్లో కొంచెం ఇది లెంత్ అవుతుందండి. ఎందుకంటే మనం ఏం చేస్తున్నామో ప్రతి ఒక్కరికి తెలియాలి కదండి. ఏదో వీడియో పెడుతున్నాడు, ఈడే చేయడు కదా, అన్నీ కొనేసి కుర్రాళ్ళు పంపించేస్తాడు కదా అంటారు. ప్రతిసారి డోర్ సైజు నుంచి ఎక్కడ డోర్ రావాలి లాస్ట్ ఎండింగ్ వరకు నేనే మొత్తం నా దగ్గర ఉండి చేసుకుంటానండి. ఎందుకంటే మనకు వచ్చిన కస్టమర్స్ నమ్మకంతో డబ్బులు పెట్టుకుంటున్నారు కదండి. వాళ్ళ నమ్మకాన్ని ఎప్పుడు కూడా వమ్ము చేయడం నాకు ఇష్టం లేదు. బాగా రావాలని తాపత్రయం అండి. ఎందుకంటే ఇది ఇస్తే ఇలా చేస్తేనండి రేపు పొద్దున మీ ఫ్యూచర్లోనే మీ ఫ్రెండ్స్కి నన్ను సజెస్ట్ చేస్తారు. ఒకవేళ ఎవరైనా మీ మీ పైన ఓన్లీ ఇది ఏంటంటే సార్ థర్డ్ ఫ్లోర్ అండి. థర్డ్ ఫ్లోర్ ఓన్లీ కేవలం సారు గెస్ట్ కోసమే కేటాయించుకున్నారు. థియేటర్ రూము, బార్, ఈ ఫస్ట్ రూమ్ వచ్చేసరికి బార్ అండ్ కౌంటరు, ఒక రెస్ట్ రూము, ఒక బెడ్రూమ్ ఇచ్చే ఒక రూమ్ ఇచ్చారు పడుకోవడానికి ఒక రూమ్ అండి, బెడ్రూమ్ ఒకటి అంతే. ఓన్లీ గెస్ట్ కోసమే. Thank you sir Anand గారు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. లైటింగ్తో సైతం పైతే అయితే నేను ఏమేమి పట్టించాలో అన్నీ అతనే చేయించుకుని, కాకపోతే దగ్గరుండి నేను ఎక్కడ లైట్ రావాలి, ఎక్కడ స్విచ్ బోర్డు రావాలి అంతా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. నా నేనేం చెప్తే అదే ప్రకారంగా ఆనంద్ గారు కూడా చేయించుకున్నారు. ఆనంద్ గారు ఆస్ట్రేలియా ఉన్నా సరే వీళ్ళ ఫాదర్ చాలా ఎంకరేజ్మెంట్ చేశారండి మాకు కూడా. ఆనంద్ గారికి మనం ఇప్పుడు ఏ టైం పర్లేదు ఆ ఏజ్లో కూడా అతను చాలా చాలా మంచి మాకు ఇన్స్పిరేషన్ అండి. వాళ్ళని చూస్తే అంటే ఎలా చేయాలి ఈశ్వర్ గారు, అలా చేయాలి ఈశ్వర్ గారు, మాకు డబ్బులు చెక్ ఇష్యూలోనే అంటే మాకు అతను అంత ఏజ్ ఉన్న టైం టేకింగ్ అండి. ఫలానా రోజు రండి సార్, కొంతమంది మనం మనకి మనం నేర్చుకోవాలి వాళ్ళని చూస్తే. Thank you sir. అయిపోయిన తర్వాత one sixty five inch screen ఈ వైట్ది మొత్తం అంతా చూసుకోవాలండి. కింద నెల ఫ్లోర్ ఉంటే పర్లేదు, ఫ్లోర్ మీద పెడితే దాన్ని మరకలు అయిపోతాయి. చిన్న పిన్ టు పిన్ సైతం చూసుకొని చేసుకోవడం అయితే మన వల్ల మనకు మంచిదండి. ఇది మొత్తం అంతా ఇలా చేయడం జరిగింది.
మొత్తం ప్రొజెక్టర్ అంతా ఫిట్టింగ్ అయితే జరిగిపోయిందండి. స్క్రీన్ కూడా ఇంకా పైకి లేపేసి చాలా చాలా నీట్గా వచ్చిందండి. ఇది వన్ సిక్స్టీ ఫైవ్ స్క్రీన్. ఇది దాదాపు పన్నెండు అడుగులు వెడల్పు, ఎనిమిది అడుగులు పొడుగు ఉంటుందండి, హైట్ ఉంటుందండి. ఆ ప్రొజెక్టర్ దగ్గర నేను ఎంత ఉంటానో చూడండి, చిన్నది చూపిస్తాను చూడండి. చాలా పెద్ద స్క్రీన్. ఇక్కడ వచ్చి వాడే ప్రొజెక్టర్ కూడా కరెక్ట్గా సెట్ అయింది. ప్రొజెక్టర్ వచ్చేసరికి ఆప్టోమో ఆప్టోమో వేసారండి. Thirty nine H D R four K up scaling చేస్తుందండి ప్రొజెక్టర్. చాలా బాగుందండి. రిజల్యూషన్ కానీ ఏదైనా సరే అదిరిపోయింది. నేను కొంచెం డెమో చూశాను కదండి, చాలా చాలా బాగా వచ్చిందండి. ప్రొజెక్టర్ స్టాండ్ కూడా దగ్గరుండి ఇన్స్టాలేషన్ చేసుకొని ఫిట్ చేయడం కూడా జరుగుతుందండి. ఎందుకంటే ప్రతిసారి మనం మన మనం మొత్తం ఎంటీ రూమ్ మనకిస్తేనే ఇది డిస్టెన్స్ ఎంత పెట్టాలి, కరెక్ట్ సైజ్ పెట్టుకోవాలి, ప్రొజెక్టర్ కరెక్ట్గా చేయాలని అనిపిస్తూ చేసుకుంటామండి. ఒక్కొక్కరికి ఒక పని అప్పచెప్తే పాడైపోవడం తప్ప ఏమవుదండి. మనకి ఎక్కడైనా ఎక్కడి నుంచైనా మన దగ్గరికి వచ్చి మనకు ఫుల్గా ఈ రూమ్ ఇచ్చేయండి సార్, కరెక్ట్గా వస్తుంది, మీరు అనుకున్న ఎక్స్పెక్టేషన్కి రీచ్ అవుతుంది. సగం పని ఒకరు, సగం పని ఒకరు, సగం పని ఒకరు వస్తే మొత్తం అలాగే చెడదెబ్బుతారండి. నాకు తెలిసి ఎన్నో మంది అలా చేసి మళ్ళీ అన్నీ తీసి నాతో చేయించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఫోర్ కే ప్రాజెక్ట్ చూసుకోండి.
ఎప్సన్ ప్రొజెక్టర్.
ఇది డెనాను కొంచెం చూడండి మొత్తం అంతా అన్బాక్సింగ్ వీడియో.
మొత్తం అంతా ఇది మనకి యాక్చువల్లీ స్క్రీన్ సైజ్ చూసారండి, కింద సెంటర్ ఛానల్ తప్ప ఇంకేం పట్టలేదు. అక్కడ టేబుల్ అయితే ఇంకా చండాలం అయిపోతుందని చెప్పి ఇక్కడ ర్యాక్లా రెడీ చేశానండి. ఈ ర్యాక్ ఈ ర్యాక్ అదే మన ఐరన్ది ఒకవేళ చూస్తే మొత్తం రిసీవర్లు అన్నీ పెట్టుకోవడానికి చూస్తే ఫార్టీ థర్టీ ఫైవ్ థౌజండ్ ఉందండి. ఎందుకు సార్ అంత అవసరం లేదని చెప్పి మన చేతిలో పనే కదండి, ర్యాక్ వుడ్ అండ్ ర్యాక్తో రెడీ చేసుకున్నాను. ర్యాక్ మొత్తం ఏవి ఏవి రిసీవర్లు, ఎక్స్బాక్స్, ప్లే స్టేషన్ అన్నీ పెట్టుకోవడానికి వీలుగా ఉండి సబ్ ఊఫర్స్ బోర్డు అన్నీ లోన్ ఫిట్ అయిపోయేలాగా అది ఒకటే రెడీ చేసేసుకున్నాను. మన వీడియోలో మొత్తం చూడండి, మొత్తం లోన్ ఇన్స్టాలేషన్ కానీ ఛార్జ్ మొత్తం అన్ని మనమే మొత్తం అంతా మనమే పెట్టుకుంటామండి, ఎవరికి కూడా ఇవ్వం. చూడండి నీట్గా వైర్లు అన్నీ సర్దుకొని మొత్తం అన్నింటికి ట్యాగులు టేపులు వేసుకొని నీట్గా టెస్ట్ చేసుకొని సబ్ ఊఫర్స్ అన్నీ బ్యాక్ సైడ్ అన్నీ చేసుకొని మొత్తం ఈ వర్క్ అంతా ఫినిష్ అయినప్పటికీ నైట్ తొమ్మిది అయిపోయిందండి. ఇంకా మధ్యాహ్నం అక్కడే బా హోటల్ నుంచి ఫుడ్ గిట్ట తెప్పించుకుని అన్నీ అయితే చేసుకున్నాం. హెచ్డిఎంఐ కేబుల్స్ ఎప్పుడు కూడా నేను అవుట్పుట్లు రెండు ఇచ్చుకుంటానండి ప్రొజెక్టర్ దగ్గర. ఒకటి పోయినా ఫ్యూచర్లో పోదండి, ఒకటి పోయినా మళ్ళీ ఇంకోటి ఉంటుందని చెప్పి హెచ్డిఎంఐ కేబుల్ రెండు ఇస్తాను. మొత్తం క్యాలిబ్రేషన్ అంతా చేసేసుకున్నానండి. మొత్తం సెట్ అంతా చాలా బాగా వచ్చింది, నేనైతే సాటిస్ఫాక్షన్ అయ్యారు. రేపు లక్షవారం మనకి ఈ పన్నెండు తారీఖు పదమూడో తారీఖు వచ్చి కలుస్తా అన్నారు. ఆస్ట్రేలియా నుంచి వచ్చేసి పాటికి పన్నెండో తారీఖు దిగుతారండి, పదమూడో తారీఖు వచ్చి మన లక్షవారం వచ్చి కలుస్తారు ఆనంద్ గారు. ఇంకా హ్యాపీగా ఫ్యామిలీతో మీరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మీ Eswar Home Theatre అండి. ఎప్పుడు నా మంచి కోరే మీరు, మీ మంచి కోరే నేను ఉంటానని కోరుకుంటూ ఇంకా ఈ వీడియో సెలవు తీసుకుని ఎండ్ చేసేస్తానండి. మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి ఒకసారి, ఎండ్ చేస్తాను ఇక్కడతో.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను మీ Eswar Home Theatre. నా వాయిస్ ఇక్కడ అకోస్టిక్ కాదండి, ఓన్లీ అకోస్టిక్ లేకపోవడం వల్ల నా వాయిస్ ఇలాగా అవుతుంది, ఇకో ఇకో లేకపోవడం వల్ల. ఈరోజు మనం పెందుర్తి కొత్తవలస దగ్గర ఉన్నామండి. ఆనంద్ గారు వీళ్ళు చెప్పాను కదా, ఆస్ట్రేలియా నుంచి నాకు అప్రోచ్ అయ్యారు. Thank you sir Anand గారు, మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను నమ్మి ఇంత మంచి ప్రాజెక్ట్ ఇచ్చినందుకు. నేను మీరు వచ్చిన తర్వాత వస్తానండి మళ్ళీ. మీకు డిసెంబర్ ట్వెల్త్ థర్టీన్త్ కూడా దిగుతారన్నారు కదా, నేను మీకోసం మళ్ళీ వస్తాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ వాడుతున్న స్క్రీన్ దాదాపు చాలా పెద్దదండి, చూడండి నేను అనుకున్నాను. One sixty five one sixty five inches screen అండి. ఇక్కడ ఇక్కడ one sixty five inches screen and towers three way టవర్లు అండి ఇవి. ఎయిట్ ఎయిట్ ఇంచ్ ఊఫర్, రెండు మిడ్ రేంజ్లు, ఒకటి ట్వీటర్ ఉంటుంది.
అసలు ఇది సౌండ్ బార్ లాగా మనకి సెంటర్ ఛానల్ అండి. ఫోర్ ఫోర్ వే ఇది టూ సిక్స్ ఇంచెస్ ఒక ఫోర్ సిక్స్ ఇంచెస్ స్పీకర్స్ ఒక ట్వీటర్ అండి. ఎందుకంటే లాంగ్ డిస్టెన్స్ కదండి కాబట్టి ఉంటుంది.
పడిపోయినా పర్లేదా?
ఇది ఒక టవర్, ఇది ఒక టవర్. ఇది మనకి ట్వెల్వ్ ఇంచ్ సబ్ ఊఫర్స్ అండి. ఇది ఇది చార్లీస్ ఆడియో. ఇక్కడ మొత్తం ఫోర్ సబ్ ఊఫర్స్ యూజ్ చేయడం జరిగిందండి. ఫోర్ సబ్ ఊఫర్స్, ఇది ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఇంకా మనం నేనే ఇది రెడీ చేశానండి ర్యాక్. ఎందుకంటే అక్కడ స్క్రీన్ పెట్టడానికి అక్కడ చూపించు స్క్రీన్ కింద అక్కడ టేబుల్ వేసి పెట్టడానికి మనకు అక్కడ లేదు, అక్కడ ప్లేస్ లేకపోయేసరికి ఇక్కడ ర్యాక్ చేశానండి. ర్యాక్ లాగా వుడెన్ ర్యాక్ అండి ఇది. ఐరన్ ర్యాక్ ర్యాక్ కొందామంటే thirty thousand forty forty five thousand దగ్గర ఐరన్ ర్యాక్ దీనికి సంబంధించిన ఉన్నాయి. అయితే ఇక్కడ వాడుతున్న ఏవి రిసీవర్ మనకు వచ్చేసరికి Denon three eight double zero nine point eleven point four అండి. ఇది ఇది ఈ ఛానల్ వన్ ఎయిట్ వాడని ఇచ్చాడు. ఇది డెనాన్ రిసీవర్. ఇగోండి ఐమాక్స్ ఎన్ఎక్స్ అన్నీ ఉంటాయి కదా. లెవెన్ పాయింట్ ఫోర్ ఇది నాలుగు సబ్ ఊఫర్ సపోర్ట్ చేసే రిసీవర్. పైన కూల్ ప్యాడ్ కన్ఫర్మ్ పెట్టాను సార్. ఎంతసేపు మనం మూవీ చూసినా హీట్ అనేది రాదు. ఇక్కడ వాడుతున్న డివైస్ ఇగో సార్ మీడియా ప్లేయర్. ఇది media player two T B hard disk అంటే కంటెంట్ ఎక్కించాను. సబ్ ఊఫర్ సంబంధించిన సర్క్యూట్ మొత్తం మనం ఇందులోనే ప్లే పేస్ట్ చేయడం జరిగిందండి. ఇక్కడ ఇదో సబ్ ఊఫర్. మనకి స్పీకర్స్ వచ్చేసరికి సరౌండ్స్ మనకి బైపోలర్ స్పీకర్స్ ఇచ్చాము. అక్కడ బ్యాక్ సైడ్ సరౌండ్లు ఇచ్చాను. ఇవి బ్యాక్ సైడ్ సరౌండ్లు. అట్మాస్ స్పీకర్లు వచ్చేసరికి పైన స్పీకర్స్ అండి ఇవి. ఇవి ఆల్రెడీ నేను వీడియోలో చూపించాను, మళ్ళీ పెడతానండి. మొత్తం సీలింగ్స్లోనే అట్మాస్ ఫోర్ స్పీకర్స్ వచ్చాయి. మొత్తం ఇక్కడ లెవెన్ పాయింట్ ఫోర్ సర్క్యూట్. ఒకసారి నా దగ్గర వచ్చి నన్ను ఎంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి నేను పేరు పైన ఎప్పుడు రుణపడే ఉంటాను. ఈ సెటప్ మీకు నచ్చినట్టయితే ఇలా బిల్డ్ చేసుకోవాలనుకుంటే కింద ఫ్లోర్ మ్యాట్ ఈ రోజే మార్నింగ్, ఇవాళ డేట్ ఎంత బాబు? ఇవాళ పది పది మంగళవారం బాబు. ఇవాళ ఇవాళ ఏ వారం? మంగళవారం వచ్చామండి. మార్నింగ్ ఎనిమిది గంటలకు వచ్చాం. ఇప్పుడు కరెక్ట్గా ఎనిమిది అవుతుంది. పని ఫినిష్ చేసుకున్నామండి. ఫ్లోర్ మ్యాట్ చేసాం, మొత్తం అంతా ఈ సెటప్ చేసాం. సిక్స్ పాయింట్ ఫైవ్ గోడ సరిపోయిందండి. ఇది పద ఎంత ఇది పదమూడు పద్నాలుగు అడుగులు గోడ ఇది. మొత్తం అంతా స్క్రీనే సరిపోయిందండి. ఇంత పెద్ద స్క్రీన్లోనే మంచి ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలనుకుంటే, మంచి థియేటర్ ఫీల్ కావాలంటే, తక్కువ బడ్జెట్లోనే మనకు కావాలనుకుంటే నన్ను కన్సల్ట్ అవ్వండి. నేను ఉంటుంది విశాఖపట్నం ఎన్ఐడి బాజీ జంక్షన్ దగ్గర మన షాపు, లలితా జ్యువెలరీస్ అందులోకే మా షాప్ అండి. నాకు ఒక డెమో రూమ్ ఉంటుంది. ఎక్కడి నుంచైనా దూరం నుంచి వచ్చి నన్ను విజిట్ చేయండి. నాకు ఒకసారి నాతో మాట్లాడితే తెలుస్తుందండి. వాట్సాప్లో నేను రిప్లై ఇవ్వను సార్, దయచేసి నన్ను ఏమనుకోకండి, తప్పుగా అనుకోకండి. నేను ఉన్న ఈ బిజీ షెడ్యూల్లో ఖాళీ ఉండదండి, అయినా ప్రతి ఫోన్కి రెస్పాండ్ అవుతాను. ఒకవేళ మీ ఫోన్ ఎత్తపోయినా నా మిస్ కాల్ చూసుకొని మీకు చేస్తాను. ఇక్కడ వాడే మొత్తం అంతా మీకు చూపించాను కదండి. ఈ పై కూడా చూడండి, ఆప్టిమో థర్టీ నైన్ హెచ్డిఆర్ అండి. ఇది ఫోర్ కే అప్స్కేలింగ్ చేస్తుంది. ఇది ప్రొజెక్టర్ చాలా బాగుంది, త్రీ డీ కూడా సపోర్ట్ చేస్తుంది ప్రొజెక్టర్. ఓకే, ఈ వీడియో నాకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను విశ్వం దాన్ని కామెంట్ మాత్రం పెట్టద్దు, టర్న్ ఆఫ్ చేసుకున్నాను. ఇంకా జై హింద్.